VS6 న్యూస్కి స్వాగతం. సింగరేణి రిటైర్డ్ కార్మికుడు ఏఐటీయూసీ నేత తిప్పారపు ఎల్లయ్యకు ఘన సన్మానం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలోని రామవరం పట్టణ అంబేద్కర్ భవన్ నందు మాదిగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సింగరేణి రిటైర్డ్ కార్మికుడు ఏఐటీయూసీ సీనియర్ నాయకుడు ఎల్లయ్యను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా నాయకులు మాట్లాడుతూ ఎల్లయ్య సింగరేణి సంస్థలో 1988లో ఉద్యోగంలో చేరి A1 grade ఫిట్టర్గా పీవీకే ఫైయింగ్లైన్ గనిలో జూలై 10, 2024న దాదాపు 38 సంవత్సరాలు సింగరేణికి సేవ చేసి పదవి విరమణ పొందడం జరిగిందని, సింగరేణి కార్మికుల హక్కుల సాధన కోసం అనేక ఉద్యమాలలో పాల్గొనడం జరిగిందని, ఎల్లయ్య కమ్యూనిస్టు భావాలతో విద్యార్థి దశ నుండే 1977లో ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘంలో చురుకైన పాత్ర పోషించి అంచెలంచెలుగా ఎదిగి ప్రజానాట్య మండలిలో కళాకారుడిగా ఉంటూ సిపిఐ ఏఐటీయూసీ సీనియర్ నాయకుడిగా ఉంటూ మాదిగ సంక్షేమ సంఘం జిల్లా నాయకులుగా కొనసాగుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాదిగ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు కొయ్యడ వెంకన్న, జిల్లా కార్యదర్శి సామర్ల సమ్మయ్య, జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి బరిగెల భూపేష్, జిల్లా నాయకులు సావటి స్వామి, బొంకూరి పోషం, తిప్పారపు రాయలింగు, కొత్తూరు మదనయ్య, మాటేటి గోపాల్, గంటాడి కోటేశ్వరరావు, కాంపెల్లి దుర్గయ్య, ఇండిగపల్లి శంకర్, జంగం కృష్ణ, ఒడ్డూరి హరిబాబు, బరిగెల స్వామి, మాటేటి అంజయ్య తదితరులు పాల్గొన్నారు.